చేతిలో చాయ్ కప్పు, గుండెలో భారంగా ఏదో గుర్తు. ఆమె మెడలో వేలాడుతున్న తాళి మెల్లగా తాకుతూ ఒక జ్ఞాపకాన్ని మేల్కొల్పింది. అది ప్రేమ జ్ఞాపకం కాదు, ఒక రహస్య బంధం గుర్తు. ఐదు సంవత్సరాల క్రితం సీత రమణను వివాహం చేసుకుంది. మొదటిలో ప్రతిదీ బాగానే ఉంది. నవ్వులు, సంతోషాలు, కలలు అన్నీ కలిసిపోయాయి. కానీ రెండు సంవత్సరాల తరువాత రమణ ప్రవర్తన మారిపోయింది. రాత్రిళ్ళు ఇంటికి ఆలస్యంగా రావడం, ఫోన్ కాల్స్ దాచడం, ఒక రహస్యమయమైన నిశ్శబ్దం. సీత మనసులో అనుమానాలు వేళ్ళూనుకున్నాయి. ఒకరోజు రమణ ఆఫీస్ పనిలో బయటకు వెళ్తాను అన్నాడు. కానీ ఆ రాత్రి సీతకు నిద్ర పట్టలేదు. ఆమె కారు తీసుకుని రమణ వెనుక వెళ్ళింది. ఒక కేఫ్లో రమణ ఒక మహిళతో మాట్లాడుతున్నాడు. ఆ మహిళ నవ్వింది. ఆమె మెడలో సీతలాగే తాళి వేలాడుతోంది. సీత కళ్ళు నిండిపోయాయి. ఇది ఏంటి? అని మనసులోనే తడుముకుంది. తరువాత రోజు సీత ఓ ప్రైవేటు డిటెక్టివ్ని సంప్రదించింది. రెండు రోజుల్లోనే ఫలితం వచ్చింది. రిపోర్ట్ చదివిన వెంటనే ఆమె గుండె ఒక్కసారిగా కొట్టుకోవడం ఆపేసింది. ఆ మహిళ పేరు శ్రావ్య. రమణకి రెండేళ్ల క్రితం జరిగిన రహస్య పెళ్లి భార్య. సీత చేతులు వణికాయి. నా జీవితం అంతా అబద్ధమా? అని అరచాలని అనిపించింది. కానీ ఆమె మౌనంగా రమణను ఎదుర్కోవాలని నిర్ణయించింది. రాత్రి రమణ ఇంటికి వచ్చినప్పుడు సీత ప్రశాంతంగా అడిగింది. రమణా, ఈ తాళి నీకు ఏమని అర్థమవుతుంది? రమణ ఆశ్చర్యపోయాడు. ఏమిటి సీతా? ఎప్పటినుండి ఇలా మాట్లాడుతున్నావ్? నిన్ను ప్రేమించే మరో మహిళ మెడలో కూడా ఇలానే తాళి ఉంది రమణా. శ్రావ్య అని పేరు. రమణ ఈ తాళి నీకు ఏమని అర్థమవుతుంది? రమణ ఆశ్చర్యపోయాడు. ఏమిటి సీతా? ఎప్పటినుండి ఇలా మాట్లాడుతున్నావ్? నిన్ను ప్రేమించే మరో మహిళ మెడలో కూడా ఇలానే తాళి ఉంది రమణా. శ్రావ్య అని పేరు. రమణ ముఖం తెల్లబడింది. నువ్వు ఎలా తెలుసుకున్నావ్? అని చప్పున అడిగేశాడు. నిజం దాచుకున్నా కూడా రహస్యాలు తాళి వెనుక ఎక్కువ రోజులు దాక్కోవు రమణా అని సీత అన్నది. రమణ మౌనంగా తల వంచాడు. నేను శ్రావ్యను ప్రేమించాను. కానీ ఆమె నన్ను మోసం చేసింది. ఆమె వెళ్ళిపోయాక నీతో పెళ్లి చేసుకున్నాను. నీతో కొత్త జీవితాన్ని మొదలుపెట్టాలనుకున్నాను. కానీ భయంతో సత్యం చెప్పలేదు.
కొన్ని నెలల తరువాత సీత విడాకులు పొందింది. కొత్త ఇంట్లో ఒంటరిగా జీవించడం మొదలుపెట్టింది. కానీ ఆ తాళి ఇంకా ఆమెతోనే ఉంది. ఒక సాయంత్రం ఆమె దానిని తీసుకుని సరస్సు దగ్గరికి వెళ్ళింది. తాళిని చేతిలో పట్టుకుని మెల్లగా నీటిలో వదిలేసింది. నీటిపై అలలు విరబూశాయి. ఆమె హృదయంలో ఉన్న బంధం చివరికి విరిగిపోయింది. ఆ రాత్రి ఆమెకు ఒక లేఖ వచ్చింది. లేఖలో రమణ చేతిరాత. సీతా! ఈ తాళి నీ మెడ నుండి పోయినా, నా మనసు నీ దగ్గరే ఉంది. నన్ను క్షమించగలవా? సీత చిరునవ్వు చిందించింది. క్షమించాను రమణా! ఎందుకంటే ఈ తాళి ఇప్పుడు నాకు స్వేచ్ఛ గుర్తు. ఆ రాత్రి ఆమెకు ఒక లేఖ వచ్చింది. లేఖలో రమణ చేతిరాత. సీతా! ఈ తాళి నీ మెడ నుండి పోయినా, నా మనసు నీ దగ్గరే ఉంది. నన్ను క్షమించగలవా? సీత చిరునవ్వు చిందించింది. క్షమించాను రమణా! ఎందుకంటే ఈ తాళి ఇప్పుడు నాకు స్వేచ్ఛ గుర్తు. వర్షం మొదలైంది. చినుకులు ఆమె ముఖాన్ని తాకుతున్నాయి. ఆమె వరండాలో కూర్చుని ఆకాశాన్ని చూసింది. ఈసారి ఆమె ముఖంలో కన్నీరు లేదు. కొత్త జీవితంపై నమ్మకం ఉంది. తాళితో ముగిసిన బంధం. కానీ అదే తాళి ఆమెకు విముక్తి తలుపు తెరిచింది.